హాయ్ అండి, ఈరోజు నేను paneer rice చూపిస్తున్నాను. స్నాక్ టైంలో ఏం చేయాలి అని ఆలోచిస్తే ఇంట్లో పన్నీర్ ఉంది. మా అమ్మాయి paneer rice చేయమంది. ముందుగా అయితే నేను 180 గ్రాములు పన్నీరు తీసుకున్నాను. ఇది కంట్రీ డిలైట్లో తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి పన్నీర్ క్యూబ్స్లా కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను. పన్నీర్ మనకి న్యాచురల్గా తయారైంది. మనకి స్టవ్ మీద హీట్ అవ్వంగానే కొంచెం కరిగిపోతుంది. 1 మినిట్ కన్నా ఎక్కువ ఫ్రై చేయకూడదు. వెంటనే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని వెజిటేబుల్ ముక్కలు మనం ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, క్యాబేజీ వేస్తున్నాను. పచ్చిమిర్చి ముందుగా వేసాను. పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి కొద్దిగా సరిపడా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసేసి కలుపుతున్నాను అనమాట. ఫ్రై చేస్తున్నాను. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత క్యాబేజీ కూడా వేసేయాలి. క్యాబేజీ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వెజిటేబుల్స్ కొంచెం మెత్తబడితే చాలు. ఒక 2-3 నిమిషాలకి మనకి మెత్తబడిపోతాయి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. కొత్తిమీర ఉంది కాబట్టి వేస్తున్నాను. మన దగ్గర ఏది ఉంటే అదే వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను, కొంచెం స్మెల్ బాగుంటుందని చెప్పి. ఆల్రెడీ ఒక గ్లాసు రైస్కి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికించిన వైట్ రైస్ వేసేసి కలుపుతున్నాను అనమాట. రైస్ మొత్తం వేసాను. ఒక ఫుల్ గ్లాస్ చేసుకున్నాను నేను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి వేసేసి తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ కూడా వేసేస్తున్నాను. పన్నీర్ కొంచెం విడిపోయినా సరే కరెక్ట్గా టేస్ట్ బాగా వచ్చింది. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంది. అందరూ అయితే ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే, మనం వేరే స్పెషల్గా ఏం మసాలాలు అవి ఏం వేయలేదు. జస్ట్ paneer rice అనమాట. పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనుకున్నా సరే పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొద్దిగా కొత్తిమీరతో సర్వ్ చేశాను. ఇది స్నాక్ టైంలో తిన్నాం కాబట్టి మాకు ముగ్గురికి వచ్చింది. అదే లంచ్ టైంలో తింటే కనుక ఇద్దరికి వస్తుంది. టేస్ట్ అయితే చాలా సింపుల్గా చాలా బాగుంది. మనం ఎటువంటి మసాలాలు వాడలేదు ఇందులోని. paneer rice చాలా టేస్టీగా ఉంది. అందరూ ట్రై చేయండి. Thanks for watching.